Hello hi friends, welcome to my channel. తొలిసారిగా భారత్ జట్టుకు సారథ్యం వహించిన స్టార్ ఓపెనర్ shubhamangal తన కెప్టెన్సీ స్కిల్స్తో అందరినీ ఆకట్టుకుంటాడు. జింబాబ్వేతో టీ20 సిరీస్ను అతడి నాయకత్వంలో భారత్ టీ20 4.1 తేడాతో కైవసం చేసుకుంది. ఈ క్రమంలో శ్రీలంకతో జరగనున్న టీ20 వరల్డ్ సిరీస్లో భారత్ జట్టుకు శుభమంగిల్ను నియమించింది. స్టార్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాపై వేటు వేసి మరి టీమిండియా వైఎస్ కెప్టెన్గా పగ్గాలను గిల్కు బీసీసీ అప్పగించింది. ఈ నేపథ్యంలో శుభమంగిల్పై భారత మాజీ బ్యాటర్ కోచ్ vikramrathore ప్రశ్నల వర్షం కురిపించాడు. భవిష్యత్తులో గిల్ ఖచ్చితంగా భారత కెప్టెన్ అని ఫార్మేట్లో నాయకత్వం వహిస్తాడని రాథోర్ జోస్యం చెప్పాడు. గిల్స్కు అద్భుతమైన కెప్టెన్సీ స్కిల్స్ ఉన్నాయి. ఇప్పటికే ఐసీఎల్ జింబాబ్వే సిరీస్లో అతడు కెప్టెన్గా విజయవంతుడయ్యాడు. ముఖ్యంగా జింబాబ్వే పర్యటనలో గిల్ జట్టుకు నడిపించిన విధానం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. తొలిసారి జాతీయ జట్టు నాయకత్వం వహించినప్పటికీ అతడిలో కొంచెం కూడా ఒత్తిడి కనిపించట్లేదు. తన వ్యూహాలతో ప్రత్యర్థిని కట్టిపడేసాడు. ఇవన్నీ ఒక కెప్టెన్కి ఉండాల్సిన లక్షణాలే. ఇప్పుడు బీసీసీఐ అతడికి వైఎస్ కెప్టెన్ ఇచ్చి అదనపు బాధ్యతలు అప్పగించింది. వైఎస్ కెప్టెన్గా కూడా shubhamangal మెరుగ్గా రాణిస్తాడని నేను భావిస్తున్నాను. గిల్కు కెప్టెన్సీ బాధ్యతలు సెలెక్టర్లు అప్పగించారంటే అతడి ఫ్యూచర్ కెప్టెన్సీ రేస్లో ఉన్నట్లే. ఇప్పుడు shubhamangal సీనియర్ జట్టు వైఎస్ కెప్టెన్గా బాధ్యతలు నిర్వహించే అవకాశం రావడంతో తన స్కిల్స్ను మరింత మెరుగుపరుచుకుంటాడు అని ఆశిస్తున్నాను. అతి చిన్న వయసులోనే shubhamangal వైఎస్ కెప్టెన్గా ఎంపిక కావడం గొప్ప విషయం. అతడు ఏదో ఒకరోజు ఖచ్చితంగా అన్ని ఫార్మేట్లో భారత్ జట్టుకు సారథ్యం వహిస్తాడని ఎన్డీటీవీ ఇచ్చిన ఇంటర్వ్యూలో రాథోర్ పేర్కొన్నాడు. ఇది ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching friends, bye bye.